నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సారథ్యం కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు దిశానిర్దేశం తెలియజేసిన రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం భారతీయ జనతా పార్టీ తలపెట్టిన సారథ్యం కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజున సాయి సుబ్బ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ కు జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ ఆయనకు ఘనంగా స్వాగతం పలికి వేల మంది కార్యకర్తలు, అభిమానులతో నేతాజీ సర్కిల్ నుంచి ర్యాలీగా బయలుదేరి సాయి సుబ్బ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సారథ్యం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మండల, జిల్లా స్థాయిల్లో ఆదివారం రోజు నుంచి తిరంగ యాత్రలు నిర్వహించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మనందరినీ నడిపిస్తున్న నేత, ప్రపంచంలోనే ఒక మంచి గొప్ప నేతగా ఎదిగిన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో మనమందరం ఆయనను స్ఫూర్తిగా తీసుకుని పార్టీ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మన ప్రధాని ప్రజల శ్రేయస్సు కోసం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేయాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్, ఎమ్మెల్సీ జకియా ఖానం, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఆనంద గజపతిరాజు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ నిలబడ్డారు. ఇక్కడ వేదిక కుడివైపున కుర్చీలు ఉన్నాయి, వచ్చి కూర్చోవచ్చు. దయచేసి వచ్చి కూర్చోండి. మీరే ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు. చూడండి, నిలబడి ఉన్న వాళ్ళు బ్రదర్ వినోద్ అండ్ గ్యాంగ్.
అనేక మంది అనేక మార్గాలు చెప్తారు. ఆ విధంగా మనం ఆలోచన చేసే తీరు కేవలం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ధైర్యంగా మనం నిజం మాట్లాడతాం కాబట్టి అనేక మంది మనం వ్యతిరేకులనే అభిప్రాయం చాలా మందికి ఉంది. తప్పనిసరిగా ఇటువంటి ఆలోచన విడనాడాలి. ఏ విధంగా జకియా ఖానం ముందుకు వచ్చిందో ముస్లిం సోదరి సోదరులను కూడా మేము స్వా స్వాగతం పలుకుతున్నాం. భారతీయ జనతా పార్టీలో చేరండి. భారతీయ జనతా పార్టీలో వివక్షత ఉండదు, మతం పేరు మీద అస్సలు ఉండదని చెప్పే విషయం మీరు గమనించాలి. ఎవరి ధర్మం, ఎవరి ఆలోచన, ఎవరు దేవుడు వాళ్ళు ఆరాధించే పద్ధతి కేవలం ఈ యొక్క పార్టీలో ఆ యొక్క సౌకర్యం, దేశంలో ఆ సౌకర్యం కల్పించే విధంగా మా పార్టీ పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అనేక రకాల విషయాల్లో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా నడిపిస్తున్నారు, మన ప్రాంతానికి సంబంధించిన అనేక విషయాల పట్ల మేము కూడా పూర్తి చేసే విధంగా ముందుకెళ్తాం. ముఖ్యంగా రాయలసీమ సంబంధించిన నీటి ప్రాజెక్టుల విషయంలో ఏవైతే పూర్తవ్వాలో వాటిని పూర్తి చేసే విధంగా మన ప్రాంతానికి సంబంధించిన హంద్రీ నీవా తప్పనిసరిగా అది పూర్తవ్వాలి, చివరి దశలో ఉంది, దాన్ని పూర్తి చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని మీ గమని మీకు తెలియజేస్తున్నాను. అలాగే గత ప్రభుత్వం యొక్క ఏదైతే అవినీతి కారణంగా ఇష్టం వచ్చినట్టు ఇసుకని వాళ్ళు ఏ విధంగా అయితే తవ్వి మనందరి యొక్క సుమారు ఎనిమిది విలువైన కుటుంబాల యొక్క ప్రాణాన్ని తొలిచివేసిన ఏదైతే పింఛా డ్యామ్, అన్నమయ్య డ్యామ్ ఏ విధంగా కొట్టుకుపోయాయో తిరిగి ఆ యొక్క డ్యామ్ నిర్మిస్తామని చెప్పాను. తప్పనిసరిగా కూటమి నేతృత్వంలో అన్నమయ్య డ్యామ్ నిర్మాణం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన ప్రాంతం పట్టు పరిశ్రమకి ప్రసిద్ధి. మన ప్రాంతంలో మదనపల్లి, మనం అనేక రకాల మన చేనేత దినోత్సవం చేసుకున్నాం. నరేంద్ర మోడీ గారికి చేనేత అంటే బాగా ఇష్టం. తప్పనిసరిగా మన పట్టు పరిశ్రమ పట్టుని తయారు చేసే రైతులకి అండగా ఉండే విధంగా వ్యవస్థ నిర్మాణం చేస్తామని, వాళ్ళందరికీ మంచి గిరాకీ వచ్చే విధంగా మైసూరు మిగతా ప్రాంతాల్లో ఏదైతే పట్టు రైతులకి పట్టు చేనేత కార్మికులు
సంబంధించిన నాయకులందరికీ, జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. నేను మీకంటే పార్టీలో చాలా చిన్నవాడిని, అనుభవం మీ పార్టీలో తక్కువ ఉంది నాకు. కానీ రాష్ట్రం నడిపిన బాధ్యత, రాష్ట్రం నడిపిన ఆ అనుభవం నాకుంది. అందుకని మాధవ్ కంటే వయసులో పెద్దోనిగా కొన్ని సలహాలు ఇవ్వదలుచుకున్నాను. పార్టీ ఏ విధంగా ఉండాలి, చాలా కష్టమైన పని మాధవ్కు ముందర ఉంది. పార్టీ ప్రెసిడెంట్గా, అపోజిషన్ లీడర్గా ఉంటే ఇబ్బందే లేదు, పార్టీ గవర్నమెంట్ని ఉతికి ఆరేయచ్చు. ఇక్కడ మిత్రపక్షంగా పార్టీ ఉంది. మిత్రపక్ష మిత్రధర్మం ఒక పక్క మనం పాటిస్తూనే ప్రజా సమస్యలను లేవనెత్తాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది మనకు అనేది ఇది సులభమైన పని కాదు. మనం ఎక్కువ మాట్లాడినామంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు నొచ్చుకుంటారు, తక్కువ మాట్లాడితే ప్రజలు నొచ్చుకుంటారు. దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ప్రజా సమస్యల్ని ముందరికి తీసుకొని పోవాల్సిన అవసరం చాలా ఉన్నది. మనకు చాలా సమస్యలు ఉన్నాయి. విభజన అయిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో దానికంటే ముందరున్న సమస్యల కంటే రెట్టింపు అయిపోయినాయి. ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు, ఆ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, ఈ ప్రభుత్వం కూడా ఆడికాడికి పట్టించుకుంటా ఉంది. మనకున్న సమస్యల్ని మనం
ఏదైతే అనేక రకాల విషయాలు నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారో మనందరం కూడా తప్పనిసరిగా ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలి, నరేంద్ర మోడీ గారు మీ ఇంటికి వచ్చారని.
నరేంద్ర మోడీ గారు మీ ఊరికి వచ్చారని మనం ప్రతి గడప గడపకి వెళ్ళి చెప్పాలి. మనందరూ కూడా ఆశ్చర్యపోవచ్చు, ఏ విధంగా నరేంద్ర మోడీ గారు వచ్చారు, ఈ ప్రాంతానికి ఒకసారి వచ్చి ఉండొచ్చు, కానీ మా ఇంటికి ఎలా వచ్చారు? నరేంద్ర మోడీ గారు ఆయన పథకాల ద్వారా మన ఇంటికి రావడం జరిగింది. మీరు గమనించండి, ఒక ఇంట్లో ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టుకోవడం కానీ, అలాగే ఏదైతే మన అందరి ఇంటిలో ఉజ్వల పథకంలో ఫ్రీ గ్యాస్ రావటం కానీ, స్వచ్ఛ భారత్ మిషన్ లో మనందరికీ ఉచిత మరుగుదొడ్లు రావటం కానీ, మనందరి ఇంటికి జలజీవన్ మిషన్ లో ట్యాప్ కనెక్షన్ రావటం కానీ, మనందరి రక్షణ భద్రత కోసం ప్రధానమంత్రి జీవన్ జ్యోతి, ప్రధానమంత్రి సురక్ష యోజన అన్ని కూడా జనధన్ అకౌంట్ లో కడుతూ మనందరికీ ఐదు లక్షల రూపాయల వరకు జీవిత బీమా కల్పించి మన భద్రత రక్షణ చూస్తున్న నరేంద్ర మోడీ గారు మనందరికీ ఉచిత బియ్యం ఇస్తున్నారు. మన ఎల్ఈడి లైట్లు మన ఇంట్లో వెలుగుతున్నాయంటే మనందరికీ కావాల్సిన అనేక రకాల సదుపాయాలు చేస్తున్న నరేంద్ర మోడీ గారు మీ ఇంటికి వచ్చారనే విషయం అందరికీ తెలియజేయాలి. అందరికీ తెలుసు, మేము తినే అన్నం మోడీ గారి యొక్క దయతో భూమి మాకు ఈ బియ్యం వస్తుంది అని చెప్పి ప్రజలు మోడీ బియ్యం అంటున్నారు. మనం తప్పనిసరిగా చెప్పాలి, మీ ఊరికి రోడ్డు ఎవరు ఇచ్చారు, ఈ రోడ్డు పక్కన కాలువ ఎవరు ఇచ్చారు, కాలువ పైన ఎల్ఈడి లైట్లు ఎవరు ఇచ్చారు, ఊరిలో ఉండే అంగన్వాడీ కేంద్రం, ఊర్లో ఉన్న రైతు భరోసా కేంద్రం, ఊర్లో ఉండే గ్రామ సచివాలయం, ఊర్లో ఉండే పాఠశాల, ఊర్లో ఉండే వైద్యశాల, ఊర్లో ఉండే శ్మశానం, శ్మశానం దాటిన తర్వాత చెత్త నుంచి సంపద కేంద్రం కూడా నరేంద్ర మోడీ గారు నేరుగా మీ గ్రామానికి నిధులు ఇవ్వటం కారణంగా వచ్చాయని చెప్పాలి. అక్కడ ఉండే శిలాఫలకాలు తెలియజేస్తాయి. ఇక్కడ పది లక్షలతో ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరిగింది, ఇరవై ఐదు లక్షలతో రైతు భరోసా కేంద్రం నిర్మాణం అయింది కేంద్ర ప్రభుత్వ నిధులతో అని శిలాఫలకం లేని ఒక్క వ్యవస్థ అయినా మన గ్రామంలో చూపించగలమా? కేవలం అదే కాదు, పద్నాలుగు పదిహేను ఫైనాన్స్ కమిషన్ ద్వారా మన ప్రతి గ్రామానికి నరేంద్ర మోడీ గారు నేరుగా ఢిల్లీ నుంచి నిధులు ఇస్తున్నారనే విషయం మనందరం గమనించాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రతి గ్రామానికి రెండు కోట్ల నుంచి పది కోట్ల రూపాయల వరకు గత పది సంవత్సరాల్లో వేయటం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరు వెళ్ళి తప్పనిసరిగా మీ సర్పంచ్ని అడగండి, మన గ్రామానికి నిధులు వస్తున్నాయా? గ్రామ అకౌంట్ తో పాటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఇంకొక అకౌంట్ ఓపెన్ చేయించి నేరుగా నిధులు వస్తున్న వ్యవస్థ నరేంద్ర మోడీ గారు చేశారు. ప్రతి గ్రామ సర్పంచ్ చెప్తాడు, నరేంద్ర మోడీ గారి కారణంగానే ఇవాళ మా సచివాలయం నడుస్తుంది, మా సిబ్బందికి డబ్బులు ఇస్తున్నాం, మీ కరెంటుకి కరెంటుకి కట్టగలుగుతున్నాం, మా సిబ్బందికి డబ్బులు ఇస్తున్నాం, అనేక రకాల సౌకర్యాలు ఫోర్టీన్త్ ఫైనాన్స్ యొక్క నేరుగా నిధులు మన గ్రామానికి రావటం కారణంగా జరిగింది. కనుక మనం తప్పనిసరిగా చెప్పాలి, మన ఊరికి నరేంద్ర మోడీ గారు వచ్చారు, మన ఇంటికి నరేంద్ర మోడీ గారు వచ్చారు. నరేంద్ర మోడీ గారి కారణంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు తప్పనిసరిగా ప్రజలకు తెలియజేసే పని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్.